నా భర్తే నాకు కావాలి, నా శ్రీనివాసే నాకు ముఖ్యమని మా ఇంట్లో అనుకుని ఉంటే ఈ గొడవ ఇంతవరకు వచ్చి ఉండేది కాదు. ఇప్పుడు మేము కలిసి ఉండటం జరుగుతుంది, కలిసి వ్యాపారం చేస్తున్నాం, కలిసి ఉంటాం కూడా. అయితే నాకున్న ఇద్దరు పిల్లలు కానీ, మాధురికి ఉన్న ముగ్గురు పిల్లలు కానీ, ఈ ఐదుగురు పిల్లల్ని కూడా నేనే బాధ్యత తీసుకుంటాను. ఎవరైతే మా ఇంట్లో గొడవ వచ్చిందో ఆమెకు కూడా ఆస్తినంతా రాసిచ్చేసాను. హాయిగా తను ఇలా ఉండాలనుకుంది కాబట్టి తను ఉండొచ్చు, తప్పేం లేదు. తనకు అన్ని రాసిచ్చేసాను, సంతోషంగా ఆస్తులతో డబ్బులతో తను ఉండొచ్చు.
రెండు వేల ఇరవై ఏడుతో మీ ఎమ్మెల్సీ కాలం ముగుస్తుంది. ఈ తర్వాత మీరు తెలంగాణ షిఫ్ట్ అవుతున్నారు. అక్కడ కాంగ్రెస్లో చేరే అవకాశం ఉంది. ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్కి బీజేపీకి తగ్గ పోరుగా ఉంది. సో ఏపీలో మన రాజకీయ పరిణితి, రాజకీయ యోగం కూడా లేదు. తెలంగాణలో నా రాజకీయ యోగం పరీక్షించేందుకే అక్కడ వ్యాపార పగ్గాలు మొదలుపెట్టారు అనేది కూడా ఒక బయట తిరుగుతున్నటువంటి ఒక కామెంట్. కామెంట్ కాదు, మా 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 ప్రశ్న కూడా అదే. మరి
ఇంతవరకు tekkali, srikakulam, Andhra Pradesh, ఇప్పుడు తెలంగాణలో కూడా ఈ టాక్ క్రియేట్ అయ్యింది. అలా కాదండి, అక్కడికి నేను వెళ్ళింది కేవలం వ్యాపారం కోసం. అక్కడ వ్యాపారం తప్ప ఏ రాజకీయ పార్టీతో నాకు సంబంధం లేదు, అలాగని వ్యతిరేకత లేదు. అందరు నాయకులు బీజేపీ కానీ లేక మన కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ అందరూ మనకు సమానమే. అందరితో మంచి స్నేహం సహృదయంతో అక్కడ ముందుకు పోతాం తప్ప అక్కడ వ్యాపారమే మాకు ప్రాధాన్యత. నా రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లోనే ఉంటాయి, తెలంగాణకి సంబంధించినవి కాదు. ఈ srikakulam జిల్లా టెక్కలికే ఉంటాయి.
అయితే చివరిగా tekkali ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు అంటే, మీ వివాదాలపైన తిరుగుతున్నటువంటి ఏదైతే చక్కర్లు ఉన్నాయో దాన్ని ఫుల్ స్టాప్ పెట్టే దిశగా మీరు ఏం ఫైనల్గా tekkali ప్రజలకు చెప్పాలనుకుంటున్నారు? అంటే మీ రాజకీయ అనుభవాల గురించి, రాజకీయ నేపథ్యం కోసం కూడా.
Tekkali ప్రజలు వాళ్ళ చేతుల మీద ఒక పసిబిడ్డను పెంచి పెద్దవాడిని చేసి ఒక స్థాయికి తీసుకెళ్ళి ఒక ఎమ్మెల్సీ స్థాయికి తీసుకెళ్ళినటువంటి చరిత్ర tekkali ప్రజలది. ఆ tekkali ప్రజలకు నేను ఎప్పుడూ నిజమే చెప్పాలి. ఎందుకంటే ప్రజలే దేవుళ్ళని భావించిన నేను నేను ఎప్పుడూ ప్రజలకి తల ఒగ్గి ఉంటాను. అందుకే చాలామంది చీకటి జీవితాలు ఉంటాయి. ప్రతి ఒక్కడు స్వర్గం నుంచి వచ్చినవాడు కాదు. ప్రతి ఒక్కడికి ఒక స్త్రీకి కొంత ఇబ్బందులు ఉంటాయి, అలాగే ఒక పురుషుడికి ఒక జీవితం ఉంటుంది, రకరకాల కోణాలు ఉంటాయి. ప్రతి ఒక్కడు షర్ట్ ఇప్పితే ఆ షర్ట్ వెనకాల ఎన్నో మచ్చలు ఉంటాయి. వాళ్ళ షర్టు విప్పరు, ఎదుటివాడి షర్టు మచ్చలు మాత్రం వెతుకుతారు. నేను అలా కాదు, ఎదుటివాడి మచ్చలు నేను వెతకలేదు, నా మచ్చలు ఏమున్నాయో షర్ట్ చిప్పి చూపించాను. స్పష్టంగా tekkali ప్రజలకు తెలియజేశాను. నేను ఎప్పుడు అబద్ధం చెప్పలా. అవినీతి, అన్యాయాలు, అక్రమాలు, భూదందాలు, భూ కబ్జాలు, అధికార దుర్వినియోగం ఎలా అయితే ఈ టెక్కల్లో చేయలేదో నా రాజకీయ జీవితంలో, అలాగే నిజాయితీగా కూడా వాస్తవాల్ని చెప్పాను. నా కుటుంబంలో జరిగినటువంటి చర్చ tekkali ప్రజలందరికీ తెలుసు, ప్రతి మారుమూల ఉండే వ్యక్తికి కూడా తెలుసు.
ఏదేమైనప్పటికీ కుటుంబంలో వచ్చినటువంటి తగ మీడియాకి, జగన్మోహన్ రెడ్డి వరకు ఇంతవరకు వచ్చి ఇదంతా కంపు జరిగింది కాబట్టి స్పష్టంగా వాస్తవాలు తెలియజేసి నేను tekkali ప్రజలందరూ కూడా మా ఇంట్లో ఈ గొడవ, నా భర్తే నాకు కావాలి, నా శ్రీనివాసే నాకు ముఖ్యమని మా ఇంట్లో అనుకుని ఉంటే ఈ గొడవ ఇంతవరకు వచ్చి ఉండేది కాదు. కానీ నన్ను వీధిని పడేసి అబాస్పాలు చేసి ఇన్ని కష్టాలకి గురి చేసిన తర్వాత, ఒంటరిని అయిపోయిన తర్వాత, ఒంటరి జీవితంలో నేనున్నానని చెప్పి మేము ఎవరికైతే రాజకీయాల్లోకి తీసుకొచ్చామో ఆ వ్యక్తే నేనున్నానని చెప్పి తన కుటుంబాలను కూడా వదులుకొని నా కోసం నిలబడినటువంటి మాధురి, అప్పుడు మేము దగ్గర అవటం జరిగింది. స్పష్టంగా ఈ విషయాలు tekkali ప్రజలకు తెలిసాను, రెండు రాష్ట్రాల ప్రజలకి తెలియజేశాను, ఇతర దేశాల్లో ఉన్న ప్రజలు నాకు ఫోన్ చేసి అడిగిన అందరూ కూడా నేను తెలియజేశాను. స్పష్టంగా నేను తెలియజేసేది ఒకటే, నా మనస్సాక్షిగా నా జీవితంలో వచ్చినటువంటి పెద్ద విపత్తు వల్ల ఈ నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇప్పుడు మేము కలిసి ఉండటం జరుగుతుంది, కలిసి వ్యాపారం చేస్తున్నాం, కలిసి ఉంటాం కూడా. అయితే ఈ పరంపరలో నాకున్న ఇద్దరు పిల్లలు కానీ, మాధురికున్న ముగ్గురు పిల్లలు కానీ, ఈ ఐదుగురు పిల్లల్ని కూడా నేనే బాధ్యత తీసుకుంటాను. ఐదుగురికి అగ్రభాగాన్ని ఉంచుతాను, ఏ లోటు లేకుండా చూస్తాను. సమాజంలో వాళ్ళు ఉన్నత స్థాయి ఆర్థికంగా కానీ, విద్యాపరంగా కానీ, అన్ని స్థాయిలో కూడా వాళ్ళు శభాష్ అనిపించుకునే స్థితిలో వాళ్ళ ఐదుగురిని కూడా తీర్చిదిద్దే బాధ్యత మా ఇద్దరిది. మేమిద్దరం కూడా తీసుకొని ఆ ఇద్దరు పిల్లలకి, ఆ ఐదుగురు పిల్లలకి కూడా మేము న్యాయం చేస్తూ, ఎవరైతే మా ఇంట్లో గొడవ వచ్చిందో ఆమెకు కూడా ఆస్తినంతా రాసిచ్చేసాను. హాయిగా తను ఇలా ఉండాలనుకుంది కాబట్టి తను ఉండొచ్చు, తప్పేం లేదు. తనకు అన్నీ రాసిచ్చేసాను, సంతోషంగా ఆస్తులతో డబ్బులతో తను ఉండొచ్చు, ఏ లోటు లేదు, ఎవ్వరికీ లోటు లేదు, మా పిల్లలకు లోటు లేదు, మా కుటుంబాల మధ్య ఎవ వచ్చిన వివాదం వల్ల ఎవరికీ ఇబ్బంది లేదు, ఆర్థిక పరంగా ఎవరు బాధపడాల్సిన స్థితిలో ఎవరూ లేరు. నేనున్నంత వరకు నా స్థాయిలో నేను కష్టపడి నేను ఇంకా పైకి తెచ్చే పనే ఏర్పాటు చేస్తాను తప్ప ఎవరికీ అన్యాయం జరగ జరగదు. ఈ ఇటీవల జరిగిన ఈ పరిణామాలన్నింటిని బట్టి నేను స్పష్టంగా tekkali ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, నా జరిగిన విషయాలన్నీ తెలియజేస్తే ప్రజలే నమ్మి నిజమే, ఇది ఈ చీకటి కోణాలు చాలామందికి ఉంటాయి, కానీ శ్రీనివాస్ స్పష్టంగా తెలియజేశాడు కదా, మరి ప్రజలే దేవుళ్ళని నమ్మాడు కదా, మాకే బాధ్యత అప్పచెప్పాడు కదా, శ్రీనివాస్లో తప్పే ఉంది అని ప్రశ్నించే శాతం డెబ్భై శాతానికి ఎదిగింది. ఈరోజు డెబ్బై నుంచి ఎనభై శాతం నేను పాజిటివ్లోకి వచ్చేసాను. శ్రీనివాస్ తప్పు లేదు, శ్రీనివాస్ వ్యక్తిగతంగా మంచోడు, కానీ వాళ్ళ కుటుంబంలో జరిగిన సంఘటన అది కూడా స్పష్టంగా మాకు చెప్పాడు, చెప్పాల్సిన అవసరం లేదు కానీ చెప్పాడు. మరి ఆ బాబు తప్పే ఉంది, సరేలే జరగాల్సినవి ఎవరి దగ్గర జరగట్లేదు, ఎన్ని దగ్గర జరగట్లేదు, జరిగిందేదో జరిగింది, అందరూ బాగుంటే చాలని ఆ ప్రజలు ఆశీస్సులు ఇచ్చారు. సంతోషంగా ఏ గ్రామం వెళ్ళినా ఏ ఊరు వెళ్ళినా బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతున్నారు, ఆహ్వానిస్తున్నారు, గౌరవిస్తున్నారు. మేము ఉన్నాం బాబు అని చెప్పి నాకు భుజం తట్టి మళ్ళీ ముందుకు పంపిస్తున్న ఈ tekkali ప్రజలకు శాశ్వతంగా నా గుండెల్లో చిరస్మరణీయులు, నా జన్మలో నేను ఎప్పుడూ మర్చిపోలేను.